ఓం శ్రీ గణేశాయ నమః. Jayamma talli ఛానల్కి స్వాగతం. ఇది మా ఉసిరి చెట్టు. చాలా సంవత్సరాలైంది నేను ఈ మొక్క పెట్టి. ఇది ఎప్పటికప్పుడు కొమ్మలు తీసేసినా కూడా ఇదిగో ఇంత లావున చెట్టు పెరిగింది, పైకి వెళ్ళిపోయినాయి కొమ్మలు. అయితే కాయలు రాలుతూ ఉంటాయి. మనం కర్రబెట్టి అవసరమైతే కొంచెం కర్రబెట్టి రాలుకోవచ్చు. ఈ డాబా మీదకి ఎక్కి కోసుకోవచ్చు. చుట్టూ డాబా మీదకిను డాబా మీదకి కూడా ఉన్నాయి ఈ కొమ్మలు. అయితే ఈ చుట్టూ డాబా మీద ఆకులు బాగా చేరిపోతాయి, ఆకులు కాయలు. దాని మీదకి అయితే వెళ్ళటానికి కూడా కుదరదు. ఈ కాయల్ని నేనైతే చాలా రకాలుగా ఉపయోగిస్తా. ఉసిరికాయల్లో సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కదా, సి విటమిన్ మనం చింతపండు బదులు ఉపయోగించుకోవచ్చు. చట్నీల్లో వేసుకోవచ్చు చింతపండు బదులు. పప్పు ఉసిరికాయ వండుకోవచ్చు. ఉసిరికాయ గింజ తీసేసి ముక్కలుగా కోసుకుని పప్పులో వేసుకోవచ్చు. పప్పు ఆకుకూర, పప్పులో ఏ కాంబినేషన్ వేసుకున్నా అందులో చింతపండు బదులు ఉసిరికాయ ముక్కలు వేసుకోవచ్చు. టిఫిన్ బ్రేక్ఫాస్ట్కి చట్నీలు చేసుకుంటాం కదా, వాటిల్లో కూడా ఏరుశనగ గుళ్ళతో చేసుకున్న శనగపప్పుతో, పచ్చి శనగపప్పుతో, పచ్చి కందిపప్పుతో ఇలా రకరకాలుగా చేసుకుంటాం కదా, అన్నిట్లోకి కొంచెం ఉసిరికాయ ముక్కలు వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి చట్నీలు. నేనైతే చాలా బాగా ఉపయోగిస్తాను. ఈ ఉసిరికాయలతో నిలవ పచ్చడి అయితే నిలవ ఉండదు, కానీ ఒక నెల రోజులు తినటానికి పర్వాలేదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. పెద్ద ఉసిరికాయలతో చేసుకున్నట్టే నిలవ పచ్చడి చేసుకోవచ్చు ఈ కాయలతో. కొంచెం వేసవకాలం చేసుకుంటే పచ్చడి నిలవ ఉంటుంది. ఇప్పుడేమో వర్షాలు పడుతున్నాయి. జామ్ చేసుకోవచ్చు. జామ్ అయితే కనుక బాగా సరిగ్గా పాకం వస్తే 2 సంవత్సరాలు కూడా ఉంటుంది పాడవకుండా. జాముకి ఉసిరికాయలను ఉడికించేసి గింజ తీసేసుకుని వచ్చిన పలుపులో బెల్లం కలిపేసి, తరిగిన బెల్లం కలిపేసుకుని స్టవ్ మీద పెట్టుకుని తిప్పుకుంటే బాగా దగ్గరికి వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారే గాజు సీసాలో పెట్టుకోవచ్చు. చూడండి, ఇన్ని కాయలు అయితే కోసాను నేను. ఇంకా కింద చాలా కాయలు రాలిని, అవన్నీ ఏరతాను. ఈసారి ఎక్కువ కాయలు నేను ఉపయోగించలేకపోయాను, అన్నీ రాలిపోతున్నాయి. అందుకని ఈరోజు కొంచెం ఎక్కువ కాయలు కోసా, జాములాగా చేద్దాంలే అని. చెట్టున్నాళ్ళకి ఈ వాడటానికి కూడా అన్ని కాయలన్నీ వాడలేం కదా.
చెట్టు బాగా కాస్తుంది. ఇదైతే మాకు బాగా ముదురు చెట్టు అయిపోయింది. మరీ ఎక్కువ కాయలు అయితే కాయదు, కానీ ఎప్పుడు కాయలు ఎక్కడో సాటు ఉంటాయి చట్నీ. పులిహోర కూడా చేసుకోవచ్చు ఈ ఉసిరికాయలతో. ఇది అది అనలేదు, మనం చింతపండు ఉపయోగిస్తాం కదా, ఆ చింతపండు బదులు దీన్ని వాడుకోవచ్చు. ఉసిరికాయల్ని ముక్కలు చేసుకుని, లేదా ఉడకబెట్టి గింజలు తీసేసైనా పర్వాలేదు.